Kanya Rasi వారికి ఈ వారం విద్యావకాశాలు, ఉద్యోగావకాశాలు, వ్యాపార అవకాశాలు చక్కగా ఉన్నా మనసు మతికి స్థిమితంగా ఉండదు. పరిపరి విధాలుగా పయనిస్తూ ఉంటుంది. లాభాధిపతి చంద్రుడు ఇటు కుంభం, మీనం, మేషరాశిలో షష్ఠ, సప్తమ, అష్టమ ఈ రాశిలో సంచారం వల్ల ఒక నిర్ణయానికి తీసుకోవాలనుకుంటే మళ్ళీ ఆలోచించి వెనకడుగు వేస్తుంటారు. లాభం వస్తుంది, ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, మళ్ళీ ఆలోచించి వెనకడుగు వేస్తారు. మంచి ఉద్యోగం వస్తుంది, వెళ్దాం అనుకుంటారు, సరే దీనికంటే ఇంకో ఉద్యోగం తర్వాత వస్తుంది కదా మళ్ళీ వెళ్దాంలే, దీనికంటే ఇంకో మంచి ఉద్యోగం వస్తుందేమో అన్న ఆలోచనలు వెనకడుగు వేస్తారు. ఇక్కడ మీకు నిర్ణయాలు అనేది స్థిరంగా ఉండవు, మీరు స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు కూడా. కాబట్టి ఏదైనా ఇటువంటి విషయవహారాలు వచ్చినప్పుడు పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. ఒక్కొక్కసారి మన నిర్ణయాలే మనకు తప్పు అవుతాయి. అటువంటిప్పుడు పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కళారంగాలకు సంబంధించి కావచ్చు, రాజకీయ విషయాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, వైద్య వృత్తులు ఉన్న వారికి, అదేవిధంగా బిజినెస్ మేనేజ్మెంట్, అకౌంటింగ్స్, ఫినాన్షియల్స్ ఈ మూడు సెక్టర్ల వారికి మిగతా సెక్టర్స్ వరకు కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే బిజినెస్ మేనేజ్మెంట్, అకౌంట్స్, ఫినాన్షియల్ సెక్టర్స్లో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు కూడా వీరికి బాగా యోగించే విధంగా కూడా గోచరిస్తుంది. దశమాధిపతి రాష్ట్రాధిపతి అయిన బుధుడు ఏకాదశి ముందున్నారు, రవితో కలిసి ఉన్నారు. కొన్ని పనులు చేదాకా వచ్చి చేజారిపోయినా తర్వాత అవి అవంతా అవే మనకి రావడం కూడా ఒక అందుకు మంచిదని చెప్పచ్చు. ఆరోగ్యపరమైన విషయాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న మైనర్ ఈ ముక్కుకు సంబంధించి సైనస్ కావచ్చు, జలుబుకు సంబంధించి కావచ్చు, లేదా ఇండైజెషన్ వీటికి సంబంధించిన విషయంలో ఉంటుంది. జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు సమయానికి ఫుడ్ తినడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే విదేశీకి వెళ్ళాలనుకునే వారికి కాస్త ఆలస్యం అవుతుంది. యూకే, జర్మనీ, ఆస్ట్రేలియా ఈ దేశాలకు ప్రయత్నం చేస్తున్న వారికి చక్కగా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. వైద్య వృత్తిలో ఉన్న వారు కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్న వారికి అయితే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. స్కాలర్షిప్ కూడా వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే అందరి మాటలు విన్నా సరే ఎడ్యుకేషన్ పరంగా మటుకి మీకంటూ ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మార్చాలని ప్రయత్నం చేసినా మీరు అటువంటి వాటికి పక్కన పెట్టి ఒక క్లారిటీతో వెళ్తారు. అదేవిధంగా మాతృ సంబంధించిన తల్లి ఎంతో సహాయ సహకారాలు మీకు ఉంటుంది, మమకారం ఎక్కువగా ఉంటుంది, మిమ్మల్ని నడిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మాతృమూర్తి అని చెప్పచ్చు. ఆవిడ సహాయ సహకారాలు మీకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఎదగలుగుతున్నారు, అదేవిధంగా రాణించగలుగుతున్నారు కూడా. అదేవిధంగా వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది.
తాంబూలాలు తీసుకుని ముహూర్తాలు కూడా పెట్టే విధంగా గోచరిస్తుంది రాశి వారికి. కాబట్టి పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కగా ఉంది, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కగా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఈ శ్రావణ మాసంలో ఈ వారం చక్కగా ఉంది. కాబట్టి అమ్మవారి ప్రార్థన ప్రతిరోజు చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటున్నానంటే మనకి ఎన్ని చేసినా మన సంకల్పం ఎంత చేసుకున్నా దైవానుగ్రహం అంటూ ఉండాలి. హైందవ ధర్మంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం లేదా మన కులదైవాన్ని పూజించడం అనేది చెప్పదగినది. ఇది నేను కాదు చెప్పింది కాదు, మహర్షులు పెద్దవాళ్ళు చెప్పింది, పూర్వం నుంచి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు శ్రావణ మాసం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమతోటి, ఆరావళి కుంకుమతోటి, మొగలు పువ్వు కుంకుమతోటి ప్రతిరోజు అమ్మవారిని పూజించండి. అష్టోత్తరం కావచ్చు లేదా శ్రీమాత్రే నమః అని ఈ నామాలతో అమ్మవారిని పూజించండి. అదేవిధంగా విష్ణు అష్టోత్తరం కూడా చేయండి. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం మీకు లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు అన్నట్టుగా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.